వినాయక చవితి మనకి భాద్రపద మాసంలో వస్తుంది. 9 రాత్రుల పాటు విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తున్నాం. దీని నెక్స్ట్ వచ్చేటువంటి ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రులు, అక్కడ అమ్మవారి ఆరాధన చేస్తాం. ఈ రెండు కూడా నవరాత్రులతో కూడుకొని ఉంటాయి. వీటిలో ప్రధానంగా ఈ యొక్క పుష్పాల మీద కానీ లేదా పత్రులకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఈ రెండు పండుగలు. సో ఈ 2 నెలల్లో కూడా నదులు మనం చూసినట్టయితే వర్షాకాలం ఎక్కువగా ఉండడం వల్ల నదులన్నీ కూడా బాగా బురదతో కానీ రకరకాలైనటువంటి మలినాలతో కానీ కూడుకొని ప్రవహించేటువంటి సమయం ఇప్పుడు నడుస్తూ ఉంటుంది. అందుకే ఈ సమయాల్లో నదీ స్నానాన్ని పెద్దలు ఎంకరేజ్ చేయలేదు. ఎందుకంటే నదులన్నీ కూడా కలుషితంగా ఉండేటువంటి సమయం ఇప్పుడు నడుస్తూ ఉంటుంది. అది భాద్రపదమైన ఆశ్వీజ మాసమైన. ముఖ్యంగా వినాయక చవితిలో ఉపయోగించేటువంటి 21 పత్రుల్లో ప్రధానంగా మనం తులసి కానీ, మారేడు కానీ, జిల్లేడు కానీ, రావి కానీ ఇలా చాలా రకాలైనటువంటి ఔషధ గుణాలతో ఆయుర్వేద పరంగా అత్యంత కలుషితాన్ని పారద్రోలి స్వచ్ఛత ఏర్పాటు చేసేటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఆ ఒక్క మొక్కల యొక్క ఆకులు మనం ఉపయోగిస్తాము. ఈ 9 రోజుల పూజ అనంతరం ఆ ఆకులన్నీ కూడా తీసుకువెళ్ళి మనం ఆ నదుల్లో మనం కలుపుతాం. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే ఆ నదుల్లో ఉండేటువంటి సూక్ష్మజీవులు అనేవి చనిపోయి ఆ నదుల్లో ఉండే మలినత్వం అనేది పోయి స్వచ్ఛత అనేది ఏర్పడుతుంది. అందుకే మీకు నెక్స్ట్ మనకు చూసినట్టయితే ఆశ్వీజ మాసం తర్వాత వచ్చే కార్తీక మాసంలో నెలంతా కూడా నదీ స్నానాలకి చాలా ప్రాముఖ్యత కల్పించారు. ఎందుకంటే ఈ రెండు పండగల ద్వారా శుద్ధి చేయబడినటువంటి నదులు ఆ తరువాత వచ్చేటువంటి కార్తీక మాసానికి పుణ్యత్వాన్ని పొందుతున్నాయి. అప్పుడు మనం నదులకు వెళ్ళి స్నానం చేయడం వల్ల పవిత్రతను, ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక పరమైనటువంటి ఎదుగుదలకు అవి సహకరిస్తున్నాయి. ఈ విధంగా మన పూర్వీకులైనటువంటి మన ఋషులు చాలా ఆలోచించి ఈ పండగల్ని ఈ విధంగా క్రమపరిచారని మనం అర్థం చేసుకోవాలి. అలానే 9 రాత్రులు అనేవి మనం ఏదైతే మనం చేస్తున్నామో ఇవి మనలో నవవిధ భక్తి మార్గాలను పెంపొందించేలా ఉండాలి. ఏదైతే భగవంతుడికి సంబంధించినటువంటి శ్రవణం, ఆయనకి సంబంధించిన మాటలు వినడం, లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చేసేటువంటి అర్చన కావచ్చు, పూజ కావచ్చు, లేదంటే మన ధ్యానం కావచ్చు, ఇవన్నీ కూడా భగవంతునితో మనం ఆధ్యాత్మికంగా కనెక్ట్ అవ్వడానికి ఉపయోగపడాలి తప్ప భగవంతుని యొక్క ప్రదేశానికి వెళ్తే ఆ విపరీతమైనటువంటి సౌండ్స్కి చిరాకు పడి మనం ఒక రకమైనటువంటి అనారోగ్య స్థితిని పొందేటట్టుగా ఉండకూడదు. అది మన ఆరోగ్యం మీద ప్రభావితం చూపించేటట్టుగా మన పూర్వీకులు మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచేటువంటి పద్ధతిలో పూజల్ని వాళ్ళు ఏర్పాటు చేస్తే ఈరోజు మనం ఆరోగ్యాన్ని పాడు చేసుకునే విధానంలో వాటిని తీసుకొచ్చాం. సో కాబట్టి నదులు కలుషితం కావచ్చు, లేదంటే అక్కడ మనం చేస్తున్నటువంటి శబ్ద కాలుష్యం కావచ్చు, అలానే ఈ యొక్క చివరి రోజు అయినటువంటి నిమజ్జనం రోజున మన వాళ్ళు చేసేటువంటి వికృత చేష్టల వల్ల జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా అనారోగ్యపరమైనటువంటి వాతావరణాన్ని పెంపొందించేలా మనం మార్చేసాము. మన యొక్క శాస్త్రాలు, మన పూర్వీకులు ఏ ఉద్దేశాన్ని అనుసరించి ఈ పండుగల్ని, ఈ పూజాది విధానాన్ని వాళ్ళు ఏర్పాటు చేశారో వాటిని తెలుసుకొని ఆ పద్ధతిలో వెళ్ళడం వల్ల నిజమైనటువంటి భక్తిని మనం సాధన చేసిన వాళ్ళం అవుతాము. ఆ భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందిన వాళ్ళం అవుతాం. కానీ అటువంటి వాటికి ఈరోజు ఎవరు దృష్టి పెట్టట్లేదు. కేవలం ప్రాపంచిక ధోరణిలోనే పూజలు చేస్తున్నారు తప్ప ఆధ్యాత్మిక ఆరోగ్య మార్గాన్ని అనుసరించే విధంగా పూజలు చేయట్లేదనే మనం మాట్లాడుకోవాలి. వీటిని అనుసరించి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ ఉన్నాను.